అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ అట్లీస్ట్ ఈ రీడింగ్స్ మీకు ఒక 50% నుంచి 80% అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే అది మీ రీడింగ్, లేదంటే ఇది మీ రీడింగ్ కాదు. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో మరి రీడింగ్ స్టార్ట్ చేసేద్దాము. చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please show me the messages for my collective. What my collective need to know right now. Seven of Cups బయటికి రావాలనుకుంది. Let's keep it. Seven of Cups, Four of Cups. Cups energy but disappointing స్టైల్లో వచ్చింది. Four of Swords, Two of Swords, Ace of Cups, the World. Okay, definitely ఇవాల్టి రీడింగ్ వచ్చేసి ఎమోషన్స్కి సంబంధించి చూపిస్తుంది ఇక్కడ. And bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్. సో చాలామంది రైట్ నో ఇప్పుడున్న సిచ్యువేషన్లో యాంగ్జైటీలో ఉండొచ్చు, భయపడుతూ ఉండొచ్చు, చాలా లైఫ్లో రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవ్వడం ఇక్కడ చూపిస్తుంది. స్పెషల్లీ ఎమోషన్ కనెక్షన్స్కి సంబంధించి చూపిస్తుంది. ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్, లేకపోతే మీ పార్ట్నర్, ఎవరైనా అనమాట. సో ఏదో డిస్టర్బెన్స్ నడుస్తూ ఉంది, డెసిషన్ తీసుకోవాలి, ఎలా డెసిషన్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడ క్లియర్లీ ఉందన్నమాట. ఏదో స్టక్ అయిపోయిన సిచ్యువేషన్. ఇక్కడ ఒక పర్టికులర్ మెసేజ్ ఏంటి అని అంటే ఇక్కడ టూ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది అని అంటే ఏదో ఉంది, మీరు ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలి, చూస్ చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. కొంతమందికి ఇక్కడ ప్రపోజల్స్కి సంబంధించి కూడా డెసిషన్ చూపిస్తుంది. లైక్ ఎలా చూస్ చేసుకోవాలో అర్థం అవ్వట్లేదు, ఈ సిచ్యువేషన్ని చూస్ చేసుకోవాలా లేకపోతే ఈ పర్సన్ని చూస్ చేసుకోవాలా ఏంటి అని అర్థం అవ్వని పరిస్థితిలో ఉన్నట్లు ఇక్కడ ఉందన్నమాట. అంటే let's say మీరు కనుక ఒక ఎగ్జాంపుల్గా ఇవ్వాలి అని అంటే అరేంజ్ మ్యారేజెస్ చూస్తున్నారు అని అంటే లైక్ ఇలా ప్రపోజల్స్ పంపిస్తూ ఉంటారు, రైట్? మీకు అర్థం అవ్వదు ఇప్పుడు ఎలా చూస్ చేసుకోవాలి, మీ మనసుకు నచ్చింది చూస్ చేసుకోవాలి, బట్ ఇప్పుడు ఏం చేయాలని అర్థం కాకపోవడం అనమాట. సో ఇక్కడ టూ ఆఫ్ స్వోర్డ్స్తో క్రాస్ రోడ్స్లో మీరు ఉన్నారు, క్లియర్లీ డెసిషన్ తీసుకోవాలన్న థాట్స్లో ఉన్నారు, కానీ ఏం చేయాలి అని చెప్పి అర్థం అవ్వట్లేదు. ఇంబ్యాలెన్స్ అనేది ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది, ఏదో టూ సిచ్యువేషన్కి సంబంధించి స్పెషల్గా అనమాట. ఓకే, మధ్యలో ఆగిపోయారు. ఈవెన్ ఇక్కడ చూడండి సెవెన్ ఆఫ్ కప్స్తో కూడా మీకు డెసిషన్ టైం ఇది వచ్చేసి చాలా చాలా కన్ఫ్యూషన్స్, చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు ఇది చూస్ చేసుకుంటే కరెక్టేనా లేకపోతే కాదా అని చెప్పేసి. కొంతమందికి ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్తో ఏంటి అని అంటే ఆల్రెడీ మీ లైఫ్లో ఎవరో ఉన్నారు, ఏ పర్సన్ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. ఆ పర్సన్ లైక్ ఆ పర్సన్ నుంచి మీకు ఈదర్ ఒక సమ్ సార్ట్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ రావట్లేదు, లేకపోతే హ్యాపీగా లేరు ఎమోషనల్లీ. అందుకని చెప్పేసి మీ మైండ్ కూడా ఏంటి అని అంటే ఎనీవే నేను హ్యాపీగా లేను, అసలు ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుందా లేదా అని చెప్పి సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి వేరే ఏదైనా ఆపర్చునిటీ తీసుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఆల్మోస్ట్ మూవ్ ఆన్ అయిపోయి ఆల్మోస్ట్ చూస్ చేసుకునే దగ్గర ఉన్నారు. కానీ అలా వెళ్ళినా కూడా మీ మనసులో ఏంటి అని అంటే మేబీ నేను ఇది రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నానేమో, మేబీ నేను ఏదైనా స్టక్ అయిపో లైక్ ఇది కరెక్ట్ కాదేమో అని చెప్పేసి ఈ డౌట్స్లో ఉండడము, ఇల్యూషన్స్లో ఉండడము, మిమ్మల్ని మీరు ఆ కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో లైక్ స్టక్ చేసేసుకోవడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, స్పెషల్లీ ఎమోషనల్ స్ట్రెంగ్త్ ఇక్కడ క్లియర్గా చూపించట్లేదు ఇవాళ రీడింగ్లో, చాలా స్ట్రెస్ఫుల్గా చూపిస్తుంది, మెంటల్ పీస్ లేదని చెప్పేసి థాట్స్ అయితే మీ మైండ్లో చాలా చాలా రన్ అవుతుంది అన్నట్లు ఇక్కడ ఉందన్నమాట. సో అందుకని ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్, డెసిషన్ తీసుకోకున్నా పర్లేదు, మీరు మాత్రం ఈ సిచ్యువేషన్లో, ఈ యాంగ్జైటీలో, ఈ మెంటల్ థాట్స్లో ఉంటే మాత్రం మీకు అది హర్ట్ చేస్తుంది, బాధపడతారు, నిద్ర సరిగా లేకపోవడము, లేకపోతే ఇది కంటిన్యూస్లీ జరగడం వల్ల లైక్ ఏ పనుల మీద మీరు ఫోకస్ చేయలేరు అన్నట్లు చూపిస్తుంది అనమాట. కానీ తొందరలో మీరు ఆ డెసిషన్ తీసుకుంటారు, తొందరలో ఆటోమేటిక్లీ మీరు ఏం చేసినా చేయకపోయినా అది మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఆ ఆన్సర్ అనేది మీ ముందుకు వచ్చేస్తుంది. సో కాబట్టి ఫస్ట్ మీకు ఇక్కడ ఏంటి యూనివర్స్ ఏంటి చెప్పడం అని అంటే ఇలా స్టక్లో ఉండకుండా ఇలా బాధపడుతూ డిసప్పాయింట్మెంట్ అయిపోయి ఉండడం కంటే ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో రెస్ట్ తీసుకోండి. కొంతమందికి ఇక్కడ నేను సరిగ్గా నిద్రపోకపోవడము, లైక్ సరిగ్గా తినకపోవడం కూడా చూస్తున్నాను అనమాట. సో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడము, మీరు ఈ ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో లైక్ హీల్ అవ్వడము, స్పెషల్లీ మీ హార్ట్ హీల్ అవ్వడము అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే భయము అన్న ఆస్పెక్ట్ వచ్చినప్పుడు హార్ట్ డెఫినెట్లీ లైక్ మీరు ఆ యాంగ్జైటీని చూస్తారు. సో ఆ ఫియర్ వల్ల అది జరుగుతుంది, రైట్? సో మీరు ముందు అది పక్కన పెట్టేసి ముందు హీల్ అవ్వాలి, ముందు మిమ్మల్ని మీరు కేర్ తీసుకోవాలి. అసలు ఇక్కడ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, డెసిషన్ మీరు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ తీసుకున్నా మీరు కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి, స్ట్రాంగ్గా లేరు కాబట్టి రాంగ్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి let go చేసేసేయండి, ఏం తీసుకోకండి. జస్ట్ మీరు ఇప్పుడు మీరు ఫోకస్ చేయాల్సింది మీ మీద మీరు మాత్రమే, మీ ఎనర్జీస్ మాత్రం మీరు ఇంప్రూవ్ చేసుకోవడం చాలా చాలా బెస్ట్ అన్నట్లు ఇక్కడ యూనివర్స్ అనమాట. అంటే మీ హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఏదో భయం వల్ల మీరు ఎవరైనా ఏమైనా అంటారేమో, ఎవరైనా ఏమైనా హర్ట్ చేస్తారేమో అన్న దాంతో లైక్ దూరం దూరం వెళ్ళడము, అది వేరే వేరే స్టెప్స్ తీసుకోవడము, లైక్ ఇలాంటివి చూపిస్తుంది అనమాట. సో ప్రొటెక్ట్ చేసుకోండి, నిద్రపోండి, ప్రశాంతంగా ఉండండి అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే 4 ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఒకటి పాస్ట్ సిచ్యువేషన్ ఒకటి మీరు ఈదర్ లైక్ రిజెక్షన్కి సంబంధించి జరిగిండొచ్చు, లేకపోతే లైక్ మీరు చూస్ చేసుకోకపోవడము, సంథింగ్ అలా సమ్ సార్ట్ ఆఫ్ ఏదో రిగ్రెషన్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఆ రిగ్రెషన్ వల్ల కూడా మీరు ఇది చేస్తే కరెక్టా లేకపోతే వదిలేస్తే బెస్టా అని చెప్పేసి అలాంటి ఎనర్జీ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో మీరు ఇక్కడ పాస్ట్ గురించి థింక్ చేసినా, అది అయిపోయిన దాని గురించి ఎక్కువ ఆలోచించినా మీకు వచ్చేదైతే ఏం లేదు, అన్నెసరీ స్ట్రెస్ తప్ప, అన్నెసరీ మీరు స్టక్ అయిపోవడం తప్ప అన్నట్లు ఉందన్నమాట. సో ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఆ రిగ్రెషన్ ఎనర్జీ, ఎందుకంటే నేనే తప్పు చేశానేమో, నా వల్ల ఇదంతా జరిగిందేమో, లేకపోతే నేను అలా చేసిండకూడదేమో అని చెప్పేసి ఓన్గా బ్లేమ్ చేసుకోవడము. ఆ ఓన్ ఆల్రెడీ సిచ్యువేషన్ బాగలేదు, ఇక్కడ ఆల్రెడీ 2 ఆఫ్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. మరీ మీరు ఇంకొంచెం మీ మీద బ్లేమ్ చేసుకుంటే అది ఇంకొంచెం డిసప్పాయింట్మెంట్ చేసి మీకు ఇంకా ఎక్కువ స్ట్రెస్ని కాజ్ చేస్తుంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో చాలా కప్స్ ఎనర్జీ, చాలా ఎమోషన్స్కి సంబంధించి ఉంది ఈ రీడింగ్. ఏస్ ఆఫ్ కప్స్తో ఇంకా 4 ఆఫ్ స్వోర్డ్స్ సిమిలర్ ఎనర్జీ వచ్చేసి ఆల్రెడీ మీకు చెప్పిందే యూనివర్స్ ఏంటి అని అంటే ముందు మీరు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయండి. ఆ లవ్ అనేది మీరు వేరే వాళ్ళకి చూపించడము, వేరే సిచ్యువేషన్స్ కంప్లీట్లీ పోర్ చేస్తూ ఉండడము ఉందన్నమాట. అలా చేయడం కంటే ఈ ఎమోషన్స్, ఈ లవ్ ఏదైతే ఉందో అది మీ మీద స్పెండ్ చేసుకోండి, మీ మీద చూపించుకోండి, మీరు బెటర్ అవుతారు, మీరు ఇంప్రూవ్ అవుతారు అన్నట్లు ఇక్కడ ఉందన్నమాట. ఓకే, అదొకటి చూపిస్తుంది. అండ్ ఇంకొక సిచ్యువేషన్ ఇక్కడ ఏంటి అని అంటే కొంతమందికి ace of cups, 4 of cups, 7 of cups అని అంటేనే ఇక్కడ డెఫినెట్లీ ఏదో ఆప్షన్ ఉంది. నేను ఇక్కడ పర్టికులర్గా చెప్పాలి అని అంటే నాకు రీడింగ్లో చూపిస్తుంది ఏంటి అని అంటే 2 పీపుల్, ఒకటి పాస్ట్ ఎనర్జీ రిటర్న్ అయ్యే ఛాన్సెస్ క్లియర్గా ఉంది, ఇంకోటి న్యూ పర్సన్ ఎంటరింగ్ కూడా ఇక్కడ చూపిస్తుంది ఏస్ ఆఫ్ కప్స్తో. సో ఆ సిచ్యువేషన్కి సంబంధించి కూడా మీరు కన్ఫ్యూజ్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉంది అనమాట. ఏం చెయ్యాలి అర్థం అవ్వట్లేదు. ఓకే, ఈదర్ ఒక సిచ్యువేషన్లో మీరు లైక్ రిగ్రెట్ అయ్యారు, రైట్, ఇలా చేసింటే బాగుండేమో, నాదే తప్పు అని. సో అందుకని డెసిషన్ ఆ సైడ్లో వెళ్ళి తీసుకుంటే బెస్టా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. సో కాబట్టి అంటే అది ఏంటి అని అంటే Sympathy type of answer, like solution తీసుకుంటే బెస్ట్ ఏమో అనుకోవడము, లేకపోతే వాళ్ళు మీ గురించి బ్యాడ్ అనుకోకూడదు అని చెప్పేసి ఇంకొక ఛాన్స్ ఇవ్వడము, ఇలాంటిది ఉంటుంది చూడండి. ఆ సిచ్యువేషన్లో వెళ్ళడానికి కూడా ఆలోచించేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందుకనే ఇక్కడ ఏంటి యూనివర్స్ అని అంటే ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్తో ఏస్ ఆఫ్ కప్స్తో ముందు మీరు రిలాక్స్ అవ్వండి, ముందు మీరు ఓవర్ థింకింగ్ స్టాప్ చేసేసి ముందు మీ ఆ సెల్ఫ్ లవ్ ఏదైతే ఉందో, ఆ ఎమోషన్స్ ఏదైతే ఉందో అది మీకు మీరు చూపించుకోండి అన్నట్లు యూనివర్స్ చెప్తుందన్నమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, డెఫినెట్లీ the world కార్డ్లో మీ ఎమోషనల్ మీ రిలేషన్స్కి సంబంధించి, ఎమోషనల్ సిచ్యువేషన్స్కి సంబంధించి చాలా స్ట్రాంగ్ చేంజ్ అయితే తొందరలో రాబోతుంది. Complete end of old cycle and beginning new cycle అనమాట. పాతది ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే మీకు ఫేవరబుల్ కాదో, ఏదైతే మీకు స్టక్ ఎనర్జీలో పెట్టడము, ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్లో ఉండడము, మీరు బాధపడ్డము, కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండిపోవడము ఎప్పుడు, అలాంటిది ఏదైతే ఉందో ఓల్డ్ ప్యాటర్న్స్కి మీరు ఎండ్ పెడుతున్నారు. కొత్త సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. Some sort of happiness, some sort of joy side మీరు వెళ్తున్నారు అన్నట్లు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ మెసేజ్ ఉంది, కొంతమందికి ఇది రెజొనేట్ అవ్వచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే, కొంతమందికి రిలేషన్స్ మీదనే ఆల్రెడీ విసుగు రావడము, విసుగు వచ్చేసి ఇంక నా వల్ల కాదు అని చెప్పేసి కంప్లీట్లీ లైక్ లవ్ రిలేషన్స్కి దీనికి అన్నిటికీ ఎండ్ పెట్టేసి మీ పని మీరు చూసుకునేది వేరే దాని మీద ఫోకస్ చేయడం కూడా ఇక్కడ చూపిస్తుంది, ఆ ఎనర్జీ కూడా చూపిస్తుంది. సో కాబట్టి ఈదర్ కొంతమందికి ఏంటి అని అంటే పాత సైకిల్ సెంటర్ అయిపోయి న్యూ లవ్ ఉంది కాబట్టి కొత్త సైడ్ వెళ్ళే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి కంప్లీట్ రిలేషన్స్కే ఎండ్ పెట్టేసి వేరే వేలో like self improvement side వెళ్ళడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. So some sort of change అయితే డెఫినెట్లీ వస్తుంది. చాలా చాలా క్లారిటీ అయితే మీకు తొందరలో రాబోతుంది. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. వెరీ వెరీ ఎమోషనల్ రీడింగ్ ఇదైతే, అంటే ఆ ఎమోషన్స్ కాదు, ఎమోషన్స్కి సంబంధించిన రీడింగ్ అని అనమాట. చాలా కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. మైండ్ అండ్ హార్ట్కి సంబంధించి ఇక్కడ ఉంది ఇవాళ. మనీ రిలేటెడ్ అయితే ఇంకా రాలేదు, చూద్దాము. ఎనర్జీస్ కూడా అలానే ఉంది actually. More and more people ఇలాంటి సిచ్యువేషన్లో ఉండే ఛాన్సెస్ ఉంది. అందుకే ఇది కలెక్టివ్ అనమాట, అంటే అందరికీ ఉన్న ఎనర్జీస్ ఇది ఇవాళ అని చెప్పేసి దాని మీనింగ్. చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please show me the messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now. The High Priestess, Page of Pentacles, Eight of Cups, Nine of Cups, bottom of the deck. Okay, ఎనర్జీలో చాలా స్ట్రాంగ్గా నేను ఫీల్ అవుతున్నాను. చాలామంది మీరు ఇవాళ ఎమోషనల్లీ మీరు కనెక్ట్ అయ్యి ఉండి ఉండొచ్చు. మీకు ఈదర్ మీరు బాధపడ్డము, లేకపోతే ఓవర్ హ్యాపీగా ఉండడము, సంథింగ్ ఇలాంటిది అనమాట, అర్థం కాకుండా ఉండడము, లేకపోతే మూడ్ స్వింగ్స్ లాగా అన్నట్లు మీరు emotions up and down change అవుతూ ఉన్న ఛాన్సెస్ చాలా క్లియర్లీ చూపిస్తుంది ఈ టైంలో. ఈ రోజు అయి ఉండొచ్చు, మీరు ఎప్పుడైతే రీడింగ్ చూస్తున్నారో అప్పుడు ఇక్కడ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది అనమాట. Okay, so first of all మీరు అది బ్యాలెన్స్ చేయాలి ఎవరైతే చేయట్లేదో. సో డెఫినెట్లీ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేయండి. ఓకే, సో కాబట్టి మీరు ఈ కింద ఈ రీడింగ్కి అఫర్మేషన్ ఏంటి అని అంటే I balance my emotions అని కింద ఖచ్చితంగా అందరూ మనస్ఫూర్తిగా అఫర్మ్ చేయండి కమెంట్స్లో. Okay, I will check that. And ఒక కమెంట్ని ఫస్ట్ ఎవరైతే పెడతారో ఆ కమెంట్ని పిన్ కూడా చేస్తాను. ఓకే, అఫర్మేషన్ చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా చేయండి. I balance my emotions, ఎందుకంటే ఇది చాలా like up and down మొత్తము మీకే మీరు నోటీస్ చేసింటే I notice చేసింటే మీకు తెలిసిండొచ్చు. ఈదర్ లాస్ట్ 2 to 3 days నుంచి, లేకపోతే నెక్స్ట్ ఇవాళ నుంచి నెక్స్ట్ 2 to 3 days మీకు ఇవి ఫీల్ అవ్వచ్చు. ఓకే, సో చాలా ఓవర్ హ్యాపీగా, చాలా బాధపడ్డము, లేకపోతే ఓ లైఫ్ is very beautiful అంత బాగుంటుంది అని చెప్పి సడన్లీ మోటివేషన్ రావడము, లేకపోతే సడన్లీ డిప్రెస్డ్ అయిపోవడము, ఇలాంటి ఎనర్జీస్ అనమాట మీరు నోటీస్ చేసే ఛాన్సెస్ చాలా బాగా చూపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అని అంటే ఇంకా మెసేజెస్ మీకు పేజ్ ఆఫ్ పెంటికల్స్తో కూడా సమ్ సార్ట్ ఆఫ్ ఆఫర్ ఏదో వస్తూ ఉంది మీకు. మీరు ఇది చిన్నది కదా, వర్క్ అయి ఉండొచ్చు, ఇక్కడ వర్క్కి సంబంధించి కూడా కొంచెం చూపిస్తుంది. లేకపోతే ఏదైనా సరే లైఫ్లో న్యూ బిగినింగ్కి సంబంధించి ఒక చిన్న ఆఫర్ వస్తుంది. ఇది ఇంతే కదా అని చెప్పేసి మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, అది తీసుకోండి. ఆ ఆఫర్ మీకు ఏంటి అని అంటే అక్కడ నుంచి మీరు ఈథర్ 8 ఆఫ్ కప్స్ ఎనర్జీతో వన్ సిచ్యువేషన్ నుంచి మూవ్ అయిపోయి ఏదైతే 8 బ్రోకెన్ కప్స్ ఉందో, అంటే హ్యాపీనెస్ లేదు, ఆ కప్లో వాటర్ తీసుకుంటే జారిపోతుంది చూడండి, అలాంటి సిచ్యువేషన్ అనమాట. దాని నుంచి మీరు మెల్లిగా వాక్ అవే అయిపోయి ఏదైతే మీకు హ్యాపీనెస్ని ఇస్తుందో అటు సైడ్ వెళ్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, ఈవెన్ మీరు ఎమోషనల్లీ హ్యాపీ కావాలనుకున్న ఏదో సిచ్యువేషన్ తీసుకుంటేనే మీరు అక్కడి నుంచి వెళ్ళడానికి వస్తుంది. మీరు ఏంటి కొత్తగా చేయట్లేదు అని అంటే సిచ్యువేషన్స్ పాతగానే ఉంది, మీరు రిపీట్ చేస్తున్నారు అని అంటే లైఫ్ కూడా అలానే సేమ్ సిచ్యువేషన్లో ఉంటుంది, రైట్? సో అలా అనమాట. సో ఇక్కడ వన్ వెరీ వెరీ స్మాల్, అసలు కనిపించనంతగా ఉండే ఒక చిన్న ఆఫర్ ఏదో రాబోతుంది. అది తీసుకున్న వెంటనే మీరు 8 బ్రోకెన్ కప్స్ నుంచి మూవ్ అయిపోయి 9 of cups wish fulfilment happiness side వెళ్తున్నారు అన్నట్లు ఒక మెసేజ్ అనమాట. ఓకే, అండ్ అఫ్ కోర్స్ మనకు స్టార్టింగ్ నుంచి రీడింగ్ వచ్చిందే 8 ఆఫ్ కప్స్ అంటేనే ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ లేని వాళ్ళ దగ్గర నుంచి, ఇమ్మెచ్యూర్ పీపుల్ నుంచి, లైక్ అర్థం చేసుకోలేని పీపుల్ నుంచి దూరం అయిపోతున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఈ టైంలో మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే the high ప్రీస్టెస్తో ట్రస్ట్ your intuition. Me intuition ఏదైతే చెప్తుందో అది ఫాలో అవ్వండి. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మెడిటేషన్ చేయండి. ఎందుకంటే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ కదా, ఎమోషన్స్ బ్యాలెన్స్ అవ్వాలి అని అంటే మెడిటేషన్, మీకు మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, యోగా ఇవంతా హెల్ప్ అవుతుందన్నమాట. ఓకే, సో మీ ఇంట్యూషన్తో ఇంకా డివైన్తో కనెక్ట్ అయి ఉండండి అన్నట్లు కూడా మీకు ఇక్కడ message. Okay, so overall next మీరు 2 to 3 days చేయాల్సింది ఏంటి అని అంటే ప్రశాంతంగా ఉండండి. లైక్ మీ ఎమోషన్స్ని నోట్ చేసుకోండి. ఏంటి, ఏం ఫీల్ అవుతున్నారు ఈ టైంలో, అసలు ఏం జరుగుతుంది, మీరు ఈ ఒక పర్టికులర్ పర్సన్ లేకపోతే పర్టికులర్ రిలేషన్లో హ్యాపీగా ఉన్నారా లేదా, దీనివల్ల మీకు ఇది కాజ్ చేస్తుందా అని చెప్పేసి అబ్జర్వ్ చేయడము చాలా చాలా బెటర్ అనమాట. ఓకే, సో ఓవరాల్గా చాలా హ్యూజ్ చేంజ్ అయితే వస్తుంది మీకు నెక్స్ట్ 2 to 3 డేస్లో. ఆల్రెడీ కొంతమందికి స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు లాస్ట్ 2 to 3 డేస్లో, కొంతమందికి నెక్స్ట్ జరగడం అనమాట. ఓకే, సో ఎమోషన్స్కి రిలేషన్స్కి సంబంధించి హ్యూజ్ చేంజ్, చాలా పెద్ద షిఫ్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఏ జరిగినా సరే మీరు హ్యాపీనెస్ సైడే వెళ్తూ ఉన్నారు, సన్ సైడ్ వెళ్తున్నారు, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ సైడ్ వెళ్తున్నారు అన్నది కూడా ఇక్కడ అనమాట. ఓకే, సో చాలా స్ట్రాంగ్ వాటర్ సైన్స్ వచ్చింది ఇవాళ రీడింగ్లో. ఇదర్ మీది అయి ఉండొచ్చు, నాకు తెలిసి మీదే ఇక్కడ సైన్ అయితే మీ గురించే, right? Cancer, Pisces, Scorpio energy చాలా స్ట్రాంగ్ వచ్చింది ఇవాళ రీడింగ్లో. అంటే కర్కాటక రాశి, మీన రాశి, వృశ్చిక రాశి సైన్స్ చూపించింది. అండ్ అదొకటే కాదు, తుల రాశి, లీబ్రా అండ్ లియో, సింహరాశి, టారస్ వృషభ రాశి అండ్ ఆక్వేరియస్ కుంభరాశి. ఈ ఎనర్జీస్ చాలా వచ్చింది వాళ్ళ రీడింగ్లో. సో మీకు చాలా హ్యూజ్ ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. నేను యూజువల్లీ సైన్స్ చెప్పను, కానీ ఇవాళ రీడింగ్లో అది వచ్చింది అని అంటే definitely some sort of huge impact అయితే స్పెసిఫిక్గా వీళ్ళకు జరిగే అందరికీను, బట్ ఈ సైన్స్కి వచ్చేసి చాలా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది నెక్స్ట్ కొన్ని డేస్లో. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి energy check in reading. So ఇది మీకు హెల్ప్ అయింది, రెజొనేట్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.